ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ నామినేషన్ వేళ సంచలన ఆస్తుల వివరాలు వెల్లడి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఏపీలో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. అభ్యర్థులు నామినేషన్ల సమయంలో తమ బలం చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. బస్సు యాత్రలో ఉన్న జగన్ తరపున పులివెందుల్లో నామినేషన్ దాఖలైంది. అందులో జగన్ ఆస్తుల వివరాలు వెల్లడించారు. సతీమణి భారతీ స్థిర చరాస్తుల గురించి కూడా ప్రస్తావించారు. ఈ నెల ఇరవై ఐదున జగన్ స్వయంగా తన నామినేషన్ దాఖలు చేస్తారని, అదే రోజు పులివెందుల్లో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారని అన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి చిరస్థిరాస్తులు ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాం. ఈ మేనిఫెస్టోలో జగన్ ఆస్తుల వివరాలను వెల్లడించారు. జగన్ చరాస్తుల విలువ నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది కోట్లు కాగా, భారతీ ఆస్తుల విలువ నూట పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లుగా వెల్లడించారు. ఇక జగన్ చ స్థిరాస్తుల విలువ అయితే ముప్పై ఐదు పాయింట్ తొంభై కోట్లుగా, భారతీ స్థిరాస్తుల విలువ ముప్పై ఒకటి పాయింట్ పదకొండు కోట్లుగా చూపించినట్లు తెలుస్తుంది. ఇరవై ఐదున పులివెందుల్లో జగన్ నామినేషన్ పూర్తయిన తర్వాత ఆయన సతీమణి భారతీ ప్రచారం ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే షర్మిల కడప నుంచి కాంగ్రెస్ ఎంపీగా బరిలో నిలిచారు. కడప నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నామినేషన్ల ఘట్టం ముగిసిన తరువాత ఈ నెల ఇరవై ఆరవ తేదీన నుంచి ఏపీలో ఎన్నికల ప్రచారం మరింత హోరాహోరీగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.